టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్తో జరగనున్న హై వోల్టేజ్ మ్యాచ్కు ముందు రోహిత్ శర్మకు బిగ్ షాక్ తగిలింది. కెప్టెన్ రోహిత్ శర్మకు చాలా తీవ్రమైన గాయమైంది. ఐర్లాండ్తో బుధవారం జరిగిన గ్రూప్ ఏ లీగ్ మ్యాచ్లో రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తుండగా గాయపడ్డాడు. అయితే ఐర్లాండ్ బౌలర్ జోషువా లిటిల్ వేసిన బంతి హిట్ మ్యాన్ మోచేతికి చాలా బలంగా తాకింది. ఈ దెబ్బకు రోహిత్ శర్మ నొప్పితో విలవిల్లాడిపోయాడు. ఫిజియోల ప్రథమ చికిత్స అనంతరం నొప్పితోనే బ్యాటింగ్ చేశాడు రోహిత్ శర్మ. దీనికి గల కారణం ఏంటి అంటే పిచ్ అస్సలు అర్థం కావటం లేదని, ఈ పిచ్చెస్ పైన భవిష్యత్తులో ఎలా ఆడాలి అని బెంగ పెట్టుకున్న రోహిత్ శర్మ నిలదొక్కుంటేనే పిచ్ని అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి నిలదొక్కున్నాడు. ఇక హాఫ్ సెంచరీ అనంతరం రిటైర్డ్ హర్ట్గా మైదానాన్ని వీడాడు. దాంతో అభిమానులు తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు. మరో మూడు రోజుల్లో టీమిండియా కీలక మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఆదివారం ఇదే న్యూయార్క్ వేదికపై పాకిస్తాన్తో team India high voltage match ఆడబోతోంది. ఈ హోరాహోరీ మ్యాచ్ ముంగిట రోహిత్ శర్మ గాయపడ్డ అభిమానుల్ని కలవరపెట్టింది. రిటైర్డ్ హర్ట్గా రోహిత్ శర్మ మైదానాన్ని వీడుతుంటే అక్కడున్న అభిమానులందరూ కూడా don't go రోహిత్ అంటూ గట్టిగా అరుపులు కేకలు వేశారు. అయితే ఆ సమయంలో కూడా రోహిత్ శర్మ వెనక్కి తిరిగి నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పేసి వాళ్ళకి ఒక సూచన ఇచ్చి అక్కడి నుంచి తను వెళ్ళిపోయాడు. అయితే కాస్త నొప్పిగా ఉందని గాయంపై స్పందించిన రోహిత్ శర్మ తీవ్రతను బట్టి బీసీసీఐ మెడికల్ టీం చికిత్స చేయనుందని అన్నాడు. గాయం పెద్దదైతే స్కానింగ్ చేస్తామని అన్నారని పేర్కొన్నాడు. రోహిత్ శర్మ మోచేతిలో క్రాక్ వచ్చినా, తీవ్రమైన గాయమైన రోహిత్ శర్మ జట్టును వీడాల్సి ఉంటుంది. పాకిస్తాన్తో మ్యాచ్ని కనుక మనం చూసినట్టయితే ఆ టీమిండియాకు కష్టాలు తప్పు.